ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట నలభై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండంలో బ్రహ్మదేవుడు నారదుల వారికి అలా శివగణములతో ఎంతో ప్రమద గణములతో ఆనందంతో మిక్కిలి శోభాయమానంగా ఆ యొక్క జగన్మాత జయ జయకారములతో మూడు లోకములు కూడా ప్రతిధ్వనించేటట్లుగా తన తండ్రి జరిపించేటువంటి ఆ యజ్ఞస్థ యజ్ఞశాల యందు ప్రవేశించడం, ఆ యజ్ఞశాల యందు శివుని యొక్క భాగం లేదని తెలుసుకుని అంత సతీదేవి ఏ విధంగా రోషాపూరితమైనటువంటి వచనాన్ని పలికింది, తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి సర్వేశ్వరుడైనటువంటి తన పతిని ఏ విధంగా నిందించింది నిందించాడు, అంత దక్షుడు దేవతలందరినీ కూడా ఏ విధంగా ధిక్కరించాడు, దూషించాడు, సతీదేవి తన యొక్క ప్రాణాన్ని త్యజించడం కోసం ఏ విధంగా నిర్ణయించుకున్నది అనేటువంటి విషయాలని ఈ రోజు నుంచి మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం. జై జై ఉజ్జయిని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగేశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారద, మిక్కిలి ప్రకాశమానంగా జరిగేటువంటి ఆ యజ్ఞమును దక్షకన్య అయినటువంటి సతీదేవి విచ్చేసింది. అతడ దేవతలు, అసురులు, మునీంద్రులు మొదలైనటువంటి సకల యజ్ఞం నిర్వహించేటువంటి ఉత్తములందరూ కూడా ఎంతో కుతూహలంతో యజ్ఞకార్యమును తమకు నిర్వర్తించ నిర్వర్తించవలసినటువంటి విధానం ఋత్విగ్రహ విధానంగా ఏదే విధంగా ఆదేశించారో ఆ విధంగా ఆ యొక్క యజ్ఞ కార్యములన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అలా సతీదేవి తన తండ్రి యొక్క భవనం అత్యంత ఆశ్చర్యజనకములైనటువంటి అనేక మంగళప్రదమైనటువంటి వివిధములైనటువంటి వస్తువులతో సంపన్నమై ఉండడం చూచింది. ఉత్తమ ప్రభలతో నిండి ఉన్నటువంటి సుందర మనోహరంగా భాషిల్లుతూ ఉండేటువంటి ఆ భవనాన్ని, ఆ యజ్ఞస్థలాన్ని, యజ్ఞ మండపాన్ని కూడా చూచి ఆనందించింది. దేవతల యొక్క ఋషుల యొక్క సముదాయములతో ఆ యజ్ఞశాల అంతా కూడా నిండి ఉన్నది. అటువంటి భవనాన్ని చూచి సతీదేవి భవన ద్వారముల దగ్గరకు చేరుకున్నది. తన వాహనమైనటువంటి నందీశ్వరుని నుండి దిగి ఒంటరిగానే వేగంగా యజ్ఞశాలలో ప్రవేశించింది. అంత సతీదేవి యొక్క రాకను చూచి యశస్విని అనేటువంటి ఆమె యొక్క తల్లి అశక్ని అంటారు, ఆమెను వీరిని అని కూడా అంటారు. ఆ సతీదేవి యొక్క సోదరీమణులను ఆమెకు యథోచితంగా ఆదర సత్కారం జరిపించవలసింది అని ఆదేశించింది. కానీ దక్షుడు మాత్రం ఆమెను చూసి కూడా ఎటువంటి ఆదరణను కూడా ప్రదర్శింపలేదు, ప్రేమను కూడా ప్రదర్శింపలేదు. కనీసం ఆమెను చూచి చూడనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అతని వలన భయంతో శివమాయ చేత మోహితులైనటువంటి ఆ యజ్ఞ కార్యమును నిర్వర్తించేటువంటి వారు, అక్కడ ఉన్నటువంటి ఇతరులు కూడా ఆ సతీదేవి ఏ విధమైనటువంటి ప్రేమ ఆదరభావమును కూడా చూపలేకపోయారు. అందరి ద్వారా కూడా తిరస్కరింపబడి సతీదేవి మిక్కిలి ఆశ్చర్యానికి లోనైంది, బాధకు గురి అయింది, భావోద్వేగానికి కూడా గురి అయినప్పటికీ కూడా ఆమె తన జననీ జనకుల యొక్క పాదములకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసింది. ఆ యజ్ఞమున అక్కడ ఉన్నటువంటి ఆమె విష్ణు భగవానుని మొదలుగా కలిగినటువంటి వారి ముఖ్యులందరినీ కూడా వారి భాగములన్నీ కూడా ఉండడం చూసింది. కానీ శివుని యొక్క భాగం ఏమాత్రం కూడా ఆ యజ్ఞశాలలో కనిపించలేదు. అప్పుడు సతీదేవి సహించరానటువంటి కోపము ప్రదర్శించింది. అలా ఆమె అవమానితురాలైనప్పటికీ కూడా ఆక్రోషంతో అందరినీ మిక్కిలి క్రూర దృష్టితో చూడడం చూసింది. దక్షునిపై మండిపడుతూ ఈ విధంగా అంటోంది సతీదేవి, ఓ ప్రజాపతి, ఓ తండ్రి, పరమ మంగళప్రదుడు, సకల యజ్ఞములకు అధిష్టాన దేవత అయినటువంటి శివ భగవాన్ని ఈ యజ్ఞమునికి ఎందుకు ఆహ్వానించలేదు? కారణం ఏమిటి? ఆయన వలననే కదా సకల చరాచర జగత్తంతా కూడా పవిత్రమవుతుంది. ఆ స్వామియే యజ్ఞం, యజ్ఞమే స్వామి. ఆయన లేనటువంటి యజ్ఞం యజ్ఞమే కాదు. ఆయన యజ్ఞవేత్తలలో శ్రేష్ఠుడు. ఆయనే యజ్ఞాంగము కూడా ఉన్నాడు. యజ్ఞ దక్షిణ కూడా పరమేశ్వరుడే. యజ్ఞకర్త యజమాని ఆ ప్రభువే. అందుకనే లలితా సహస్రనామంలో కూడా చెబుతారు, యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి అని. శ్రీ శివా శివశక్త్యైక్య రూపిణి కదా. యజ్ఞమంతా కూడా అర్ధనారీశ్వరుడు, ఆ ప్రకృతి పురుషులే. అదే ఆ సతీదేవి చెబుతోంది. యజ్ఞం అంటే పరమేశ్వరుడు, యజ్ఞాంగము, యజ్ఞ దక్షిణ, యజ్ఞకర్త, యజమాని స్వరూపం కూడా ఆ ప్రభువే. అటువంటి ఆ శివ భగవానుడు లేకుండా ఈ యజ్ఞం ఎలా చేస్తారు? ఆ చేసేటువంటి యజ్ఞం ఏ విధంగా సిద్ధిస్తుంది? ఆయన యొక్క స్మరణ చేత సమస్తము కూడా పవిత్రమవుతుంది. ఆయన లేనటువంటి యజ్ఞం అపవిత్రం అవుతుంది. ఆ ప్రభు లేనట్లయితే ఈ యజ్ఞకార్యం అంతా కూడా అపవిత్రమైపోతుంది. ద్రవ్యము, ద్రవ్యలోపం, మంత్రలోపం, తంత్రలోపం అంటారు. ద్రవ్యము, మంత్రము, హవ్య కవ్యములు ఇవన్నీ కూడా ఆయన యొక్క స్వరూపాలే. అటువంటి పరమశివుడు లేకుండగా ఈ యజ్ఞం ఎట్టు ప్రారంభించబడింది? అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క సామాన్య దేవతగా భావించి ఆ స్వామిని అవమానించుతున్నావా నువ్వు? నేడు నీ బుద్ధి అంతా కూడా భ్రష్టపట్టింది. భ్రష్టమై ఉన్నది కనుక తండ్రిపై కూడా నాకు నీవు అధమను వలె కనిపిస్తున్నావు. ఈ విష్ణువు, ఈ బ్రహ్మదేవుడు, ఈ దేవతలు, ఈ మునులు, ప్రభు అయినటువంటి శివ భగవానుడు లేకుండా ఈ యజ్ఞమును ఏ విధంగా పాల్గొన్నారో నాకు అర్థం కావటం లేదు అని ఇలా పలికిన తర్వాత శివస్వరూపిణి పరమేశ్వరి అయినటువంటి ఆ సతీదేవి విష్ణు భగవానుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి, ఇంద్రుణ్ణి మొదలైనటువంటి సకల దేవతలను కూడా, ఋషులను, మిగులను అందరినీ కూడా, అక్కడ ఉండేటువంటి వారందరినీ కూడా మిక్కిలి కఠినమైనటువంటి శబ్దములతో దూషించడం ప్రారంభించింది అని ఈ యొక్క శివ మహాపురాణం ద్వారా తెలుపబడుతుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలియజేస్తున్నాడు. అని తెలియజేస్తూ నమ శివాభ్యాం నమజంవనాభ్యాం పరస్పర దృష్టవధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం సదాశివస్వరూపాయ సమస్తపురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ వామదేవాయ మంగళం. గంగాధరాయ సోమాయ నమో హరిహరాత్మనే. ఉగ్రాయ త్రిపురఘ్నాయ వామదేవాయ మంగళం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ భూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.